హాయ్ ఎవ్రీవన్, నేను Neelima. Welcome to my channel Neelu Yaashika. ఈరోజు మీ అందరికీ మా ఊర్లో జరిగిన భోగి సంబరాల గురించి చెప్పబోతున్నాను.
మా ఊరు కుమ్మపల్లి గ్రామం. భోగి రోజు మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం కూడా కుమ్మపల్లిలోనే గ్యాదర్ అవుతాము. ఎంత లాంగ్ డిస్టెన్స్లో ఉన్నా కూడా భోగి రోజు మాత్రం ఎవ్వరూ కూడా మిస్ అవ్వం. మిస్ అవ్వకుండా అందరూ కూడా ఒక్కచోట మీట్ అవుతూ ఉంటాం అన్నమాట. పిల్లలు పెద్దలు అని తేడా ఉండదు, అందరూ కూడా బాగా ఎంజాయ్ చేస్తాం ఆ రోజు భోగి రోజు అయితే మాత్రం. ఇలా పిల్లలందరూ కూడా బంతి పువ్వులు చింతాకు ఉంటుంది కదా, ఆకుతోని అష్టదళ పద్మ ముగ్గును వేసి దాంతో డిజైన్ చేశారు. చాలా బాగా చేశారు డిజైన్ అయితే మాత్రం చాలా బాగుంది. మేము కూడా ఒక పిక్కు తీసుకున్నాం అక్కడ ముగ్గు బాగా నచ్చి. భోగి రోజు మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కలిపి ఇలా మీట్ అవ్వడానికి ఒక స్పెషల్ ఉంది. అదేంటంటే ఈయన ఎవరు అనుకుంటున్నారు, మా హస్బెండ్ వాళ్ళ తాతయ్య. ఆయన బర్త్డే అనమాట ఆ రోజు, భోగి రోజు. ఆయన బర్త్డేని మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా ఇలాగ గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటాము. ఆ రోజు మాత్రం ఎవరు మిస్ అవ్వం, అందరూ. వీళ్ళందరూ కూడా మా ఫ్యామిలీ మెంబర్సే. చూసారు కదా ఎంతమంది ఉన్నామో, ఎంతమంది ఒక చోట కలిస్తే ఆ భోగి సెలబ్రేషన్స్ అనేవి చాలా బాగుంటాయి. మేమందరం చాలా చాలా ఎంజాయ్ చేస్తాం, ఎవరు కూడా మిస్ అవ్వం భోగి రోజు అయితే మాత్రం. ఈయన మా హస్బెండ్ వాళ్ళ తాతయ్య అన్నాను కదా, ఆయన ఏంటంటే మా హస్బెండ్ వాళ్ళ ఫాదర్ వాళ్ళ ఫాదర్ అనమాట. ఆయన చనిపోయిన తర్వాత ఆయన జ్ఞాపకార్థం అలా ఒక విగ్రహం కట్టించారు. ఆయన విగ్రహం కట్టించిన తర్వాత ప్రతి ఇయర్ కూడా భోగి రోజు అక్కడ సెలబ్రేషన్స్ చేస్తూ ఉంటాము. ఈ భోగి రోజు ప్రతి సంవత్సరం కూడా కోలాటం కూడా మేము పెడుతూ ఉంటాము. ఈ కోలాటం చేసే వాళ్ళందరూ కూడా మా ఊరి వాళ్ళే. వీళ్ళు చాలా బాగా కోలాటం చేస్తారు. భోగి రోజు మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిపి మా ఊర్లో అన్నదానం కార్యక్రమం కూడా చేపడతాము. దాదాపు మా ఊరి జనం 1500 మంది ఉంటారనమాట. వాళ్ళందరికీ కూడా మేము ఆ రోజు భోజనాలు అనేవి ఏర్పాటు చేస్తాము. ఇది మా హస్బెండ్ వాళ్ళ తాతయ్య అన్నాను కదా, ఆయన పేరు మీద చేస్తుంది కాబట్టి ఆయన పేరు మీద అన్నదానం కూడా మేము చేస్తామన్నమాట. ఆయన పేరు డెక్క బొమ్మినాయుడు, ఆయన పేరు మీద చేస్తాం.
ఈ భోగి రోజు అన్న సంతర్పణ కార్యక్రమానికి ఊర్లో ఉన్న వాళ్ళు ఎవ్వరు కూడా మిస్ అవ్వరు, అందరూ వస్తారనమాట. మేము కూడా ఆ జనాలతో పాటు ఊర్లో ఉన్న వాళ్ళందరూ భోంచేస్తారు కదా, వాళ్ళతో పాటు కలిసిపోయి వాళ్ళతో పాటు మేము కూడా భోంచేస్తూ ఎంజాయ్ చేస్తాము. ఒకవైపు భోజనాలు అవుతూ ఉంటే మరోవైపు కోలాటం కూడా చేసేవాళ్ళు చాలా చక్కగా డ్యాన్స్ చేస్తున్నారు. మేము భోజనం చేస్తూ కోలాటం ఎంజాయ్ చేస్తున్నాం అన్నమాట. కోలాటం వాళ్ళు డ్యాన్స్ చేస్తూ ఉంటే మా ఫ్యామిలీ మెంబర్స్ కూడా వాళ్ళతో పాటు సరదాగా కాసేపు డ్యాన్స్ చేసి బాగా ఎంజాయ్ చేశారు. వాళ్ళతో పాటు మేము కూడా బాగా ఎంజాయ్ చేసాము. వాళ్ళు డ్యాన్స్ చేస్తుంటే మేము చూస్తూ ఎంజాయ్ చేసామన్నమాట. మా ఊర్లో ఉన్న రామాలయం దగ్గర ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా ముగ్గుల పోటీలు అనేవి కండక్ట్ చేసాము. అయితే అందరూ కూడా ముగ్గులు చాలా బాగా వేశారు. చాలా కలర్ఫుల్గా ఉన్నాయి ముగ్గులన్నీ కూడా. ఈ ముగ్గుల పోటీలో గెలిచిన ఫస్ట్, సెకండ్, థర్డ్ వారికి మేము బహుమతులు ప్రదానం చేసాము. అలా అని మిగిలిన వాళ్ళని డిసప్పాయింట్ చేయట్లేదు, వాళ్ళకు కూడా మేము పార్టిసిపేషన్ గిఫ్ట్లు అనేవి ఇచ్చాము. ఈ ముగ్గులన్నీ మీరు చూసిన తర్వాత ఈ ముగ్గులన్నింటిలో ఏ ముగ్గులు నచ్చాయో మీరు కామెంట్ చేయండి. ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజెస్ కూడా ఏ ముగ్గులకు వచ్చాయి అనేది కామెంట్ చేయండి. కొన్ని ముగ్గులు అయితే చాలా కలర్ఫుల్గా ఉన్నాయి. సంక్రాంతి ఈవెంట్కి ఎలా అయితే ఉండాలో ముగ్గులు ఆ విధంగా క్రియేటివ్గా ఆలోచించి కొంతమంది ఆ విధంగా ముగ్గులు పెట్టారు. కొంతమంది అయితే నార్మల్గా కొన్ని డిజైన్స్ అయితే వేశారు. ముగ్గులు పోటీలు అయిపోయిన తర్వాత ఫస్ట్, సెకండ్, థర్డ్ 3 ప్లేసెస్లో ఉన్న వాళ్ళకి బహుమతులు ప్రదానం చేయడం అనేది జరిగింది. ఈ కార్యక్రమాలన్నీ అయిపోయిన తర్వాత ఒక ముగ్గు చుట్టూ మేమందరం కలిపి, మా లేడీస్ బ్యాచ్ ఉన్నారు కదా, అందరూ కలిపి సరదాగా 2 స్టెప్పులు డ్యాన్స్ వేసి బాగా ఎంజాయ్ చేసాం మేము.
ఇంకా ఇవన్నీ అయిపోయిన తర్వాత ఈవినింగు పిల్లలందరినీ కూడా ఒక చోట కూర్చోబెట్టి భోగి పళ్ళు వేస్తాము. పిల్లలందరూ ఒకే చోట కూర్చొని బాగా ఎంజాయ్ చేస్తారు. ఇలా ఎవ్రీ ఇయర్ కూడా ఇలాగే చేస్తామంటే మామూలుగా అంటే ఎవరింట్లో వాళ్ళు భోగి పళ్ళు వాళ్ళ పిల్లలకు చేస్తారు. మేము మాత్రం ఇలాగా అందరినీ కూడా ఒకే చోట కూర్చోబెట్టి భోగి పళ్ళు అవన్నీ వేస్తాం అనమాట. ప్రతి సంవత్సరం ఇలానే చేస్తాము. అన్ని ప్రోగ్రామ్స్ అయిపోయిన తర్వాత నైట్కి గేమ్స్ ఆడుకుంటాం. పిల్లలు పెద్దలు అందరూ కలిపి గేమ్స్ ఆడుతూ బాగా ఎంజాయ్ చేస్తాము. మా భోగి సెలబ్రేషన్స్ అయితే ఇలా చేసుకున్నాము. మీరు ఎలా చేసుకున్నారు అనేది కామెంట్ బాక్స్లో తెలియచేయండి. Thank you for watching this video. Please subscribe my channel. Bye bye friends.
Baby pink.
ఇంకా వైట్ కలర్ పట్టుకొని ఉన్నాడు.